అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తా ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వాట్సాప్ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మీకు వాట్సాప్ ద్వారా అప్డేట్స్ కావాలనుకుంటే కనుక మరి అక్కడ కూడా మీరు ఫాలో అవ్వచ్చు లింక్ ద్వారా. ఓకేనండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక చాలామంది అడుగుతూ ఉంటున్నారండి, ఏమండి షాప్స్ ఏమైనా ఉంటే చెప్పండి మార్కెట్లో, లేదా కమర్షియల్గా షాప్స్ ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటున్నారు. సో అందుకని నేను మరి షాపు మంచి షాప్ అయితే తీసుకొచ్చానండి. ఇది కూడా సింగిల్ షాప్ కాదండి, జీ ప్లస్ వన్ ఇరవై ఎనిమిది పాయింట్ మూడు గజాల్లో ఉన్నటువంటి మరి షాప్ అండి. మరి షాప్ ఎక్కడుంది ఏంటనేది మొత్తం అంతా కూడా క్లియర్గా చెప్తానండి. సో సరౌండింగ్ అన్ని షాప్స్ ఉన్నాయండి. ఒక రకంగా చెప్పాలంటే మెయిన్ రోడ్కి చాలా యాక్సెసిబుల్గా ఉంటుంది. టూ వే రోడ్ అనమాట. ఫ్రంట్ ఉంటుంది, అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది మార్కెట్ లోపలికి. ఇది near Vasavi Silks and Birla Bhavan centre, అదేవిధంగా ఏటీఎమ్స్ అని, అదేవిధంగా ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయండి. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు, నిత్యం ఎప్పుడు కూడా రద్దీగా ఉన్నటువంటి ఈ ప్లేస్లో, మార్కెట్ ప్లేస్లో మరి జీ ప్లస్ వన్ షాపు మనకు అమ్మకానికి రావడం జరిగిందనమాట. ఇది ఇరవై ఎనిమిది పాయింట్ మూడు గజాల్లో నిర్మి నిర్మించినటువంటి జీ ప్లస్ వన్ షాప్ అండి. రెండింటికి రెండు షట్టర్లు ఉన్నాయి, పైకి స్టెప్స్ ఉన్నాయి. సో మీకు వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్ ఉంది, అదేవిధంగా గేట్ కూడా ఉందండి. ఓకే, ఇది చూసుకుంటే పై భాగం అండి, పైన ఉన్నటువంటి షాప్ అనమాట. దీనికి సెపరేట్ మీటర్స్ కానివ్వండి, సో అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి. మీరు ఇక్కడ చూస్తే కనుక మార్కెట్ ఎంత రద్దీగా ఉంటుందో, ఎంత బిజీగా ఉంటుందో, అదేవిధంగా ఇక్కడ ఎటువంటి బిజినెస్ పెట్టినా, ఎంత చిన్న బిజినెస్ పెట్టినా చాలా బాగా రన్ అవుద్దండి. ఎందుకంటే ఆ ఏరియా అలాంటిదనమాట. ఓకేనండి. సో మీరు ఇక్కడ చూసుకుంటే కనుక మరి చుట్టుపక్కల మరి చంద్ర బ్రదర్స్కి చాలా దగ్గరండి. మరి పాత బస్ స్టాండ్ దగ్గర మరి మార్కెట్ నిత్యం రద్దీగా ఉండే ప్లేస్లో మనకి ఈ షాప్ అయితే అందుబాటులో ఉందండి. ఓకేనండి. మరి ఇది చూడంగానే ఈ వీడియో ఎవరైతే ముందుగా చూసి ఎవరైతే ఫాస్ట్గా రెస్పాన్స్ అవుతారో, ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళకి ఈ షాప్ అయితే సొంతం చేసేసుకోవచ్చు. ఓకేనండి. సో పైన చూసుకుంటే మీరు కావాలనుకుంటే పైన మరి పిల్లర్స్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. పైన మీరు చక్కగా రేక్ వేసుకొని మరొక ఐటమ్స్కి ఏదైనా చిన్న షాప్ లాంటివి కూడా పెట్టుకోవచ్చు. సో మూడు షాప్స్ అవుతాయి. ఓకేనండి. సో మంచి లొకేషన్లో ఉన్నటువంటి షాప్ అండి. ఓకేనండి. మరి వాసవి సిల్క్స్ అని, బిర్లా భవన్ సెంటర్ అని, మరి అదేవిధంగా చందన బ్రదర్స్ అని, ఇదిగోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అది చందన బ్రదర్స్ బిల్డింగ్ అండి. ఓకే. సో ఇక్కడ చూసుకుంటే very near to old bus stand. Eluru ఎవరికైతే ఐడియా ఉంటుందో వాళ్ళకి ఇది బాగా తెలుస్తుంది. మార్కెట్ ఎవరికైతే ఐడియా ఉంటుందో అది బాగా తెలుస్తుంది అనమాట. సో ఎవరైనా సరే ఐడెంటిఫై చేయాలన్నా, ఎవరైనా రావాలన్నా ఒక బిజినెస్ పరంగా కానివ్వండి, ఎలాగైనా కూడా ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చండి. ఎందుకంటే ఇది మార్కెట్లో చూసుకుంటే కనుక చాలా మెయిన్ ఏరియా అనమాట. ఓకేనండి. సో ఆ సరౌండెడ్ బై అన్ని షాప్స్ ఉన్నాయండి, చాలా షాప్స్ ఉన్నాయి. ఓకేనండి. సో గోడౌన్స్ ఉన్నాయి. అదేవిధంగా మరి ఆల్మోస్ట్ ఎప్పుడు కూడా చూసుకుంటే బిజీగా ఉంటుంది, క్రౌడ్గా ఉంటుంది అనమాట. ఓకేనండి. ఇక్కడ ప్లేస్ స్టెప్స్ కింద ప్లేస్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో పైన షాప్ చూపించాను, కింద షాప్ చూపించలేదు. ఈ పైకి వెళ్ళడానికి ఇక్కడ గేట్ కూడా ఉందండి. ఇది మెయిన్ దారి అనమాట. ఓకేనండి. సో డైరెక్ట్గా ఈ విధంగా చూడొచ్చు. ఇక్కడ చూసుకుంటే కింద ఉన్నటువంటి షాప్ అండి. ఓకే, ఇది కొలతలు వచ్చేసేసి పదిహేను ఇంటూ పదిహేడు అండి. అంటే ఇరవై ఎనిమిది పాయింట్ మూడు గజాల్లో ఉన్నటువంటి షాప్ అనమాట. సో షాప్ అయితే చాలా స్పేసియస్గా ఉంటుంది. ఎటువంటి బిజినెస్ పెట్టినా కూడా చాలా బాగా రన్ అవుద్దండి. సో ఆ షాప్ కూడా చాలా చక్కగా Construction చేసుకున్నారు. మరి దీన్ని అమ్మకానికి పెట్టారు. ఇది ఎందుకు అమ్ముతున్నారంటే వీళ్ళు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోతూ ఉన్నారండి. ఇప్పుడు ప్రజెంట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ షిఫ్ట్ అయిపోతూ ఉన్నారు. వాళ్ళ మరి వాళ్ళ అబ్బాయిల దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నారనమాట. అందుకని షాప్ కూడా మరి అమ్మకానికి పెట్టడం జరిగిందండి. సో ఇమీడియట్గా మరి షాప్ ఎవరైతే మరి ఆక్యుపై చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో ఇమీడియట్గా మరి కాంటాక్ట్ చేయండి. మరి అక్కడ నంబర్స్ ఉంటాయి, double nine triple six nine two three nine six. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను వెంటనే మీకు షాప్ అయితే చూపిస్తానండి. ఓకే, సో త్వరపడండి. మరి ఇటువంటి ప్రాపర్టీస్ చాలా రేర్గా వస్తాయి. వచ్చినప్పుడు వెంటనే మీరు స్పీడ్గా ఉంటే కనుక షాప్ సొంతం చేసుకోవచ్చు. Thank you అండి. Thank you.